ప్రియమైన తెలంగాణ ఉద్యమకారులారా, వ్యాపారస్తులారా, మన సంఘం ఆవిర్భావానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున అందరికి కూడా నమస్కారం తెలియజేస్తాను. ఇన్ని రోజుల పాటు, ఈ పది రోజుల పాటు సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారమైంది ఈ ఉద్యమం. అన్న కూర్చోండి అన్న ప్లీజ్. అయితే మనం ఈ ఉద్యమాన్ని చాలా ప్రశాంతంగా ముందు తీసుకుపోవాలి. చిన్న అలజడి జరిగినా మన మీద ఒత్తిడి ఎక్కువైపోతుంది. అందుకోసమనే చాలా ప్రశాంతంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని నేను కోరుకుంటా ఉన్నా. జన్నామా రండి తమ్ముడు. ఇది కేవలం సంఘం ఆవిర్భావ ప్రకటన మాత్రమే. ఇది సభగా దయచేసి పత్రికా విలేకరుల సమావేశం, దానిలో మన సంఘాన్ని పేరు చెప్పాలని ఇవాళ వచ్చినాం. ఈ జరుగుతున్నటువంటి గోబ్యాక్ ఉద్యమానికి ఒక సంఘం ఉండాలనేది మా ఉద్దేశం. ఇప్పటివరకు మాట్లాడింది కూడా గత ఉన్న ఉన్నటువంటి సంఘ తరపున మాట్లాడినాం. అట్లా కాకుండా ఈ ఉద్యమానికి ఒక సంస్థ ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సంఘాన్ని ఈరోజు ప్రకటించడం కోసం వచ్చినాం. మన సంఘం పేరు తెలంగాణ బచావో మూమెంట్. మామూలుగా అందరిని అడిగితే బచావో ఆర్మీ, బచావో టైగర్స్ వచ్చింది కదా, టైగర్స్ ఆర్మీ అంటే అది వేరే రూపు తీసుకుంటారని శాంతియుత పద్ధతిలో ఈ ఉద్యమాన్ని మనం నడపాలి. ఇప్పుడు ఆయన ఒక అతను, ఇక ఇప్పుడు మా సిస్టర్స్ ఉన్నారు కాబట్టి ఆ మాట అనలేను నేను. ఇక ఆయన్ని కొట్టి చెట్టు ఎక్కిందంట. అయితే అది రాంగ్, అది మనం అనట్లేము. ఇప్పుడు వాళ్ళే కొట్టిండ్రు, వాళ్ళే ఫోన్లో బెదిరించిండ్రు, వాళ్ళే తెలంగాణలో రెండు వేలుగా తాగి పంటరు అన్నారు. మళ్ళీ పైకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారంటే మేము సీఎం కలుస్తాము, మమ్మల్ని రక్షించాలని. కొట్టిందే వాళ్ళు. అంటే రేపు మనం ఏదైనా చేస్తే ఎంత పెద్ద ఎత్తున మన మీద మాట్లాడుతారో చూడండి. ఇవాళ ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఇక్కడికి వచ్చిండు, అన్న పేరు కరటే శ్రీహరి. వీళ్ళ టీం అంతా కూడా గద్వాల్లో పెద్ద ఎత్తున పోరాటం చేసి ఒక కొత్త షాపు రాకుండా ఆ గద్వాల్లో వాళ్ళ ఆధిపత్యాన్ని మొత్తం ధిక్కరించి ఎలగొట్టింది. బంటి ఉమేష్ గారు రండి కూర్చోండి, నువ్వులా కూర్చో.
అయితే వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ని అసలు ఎట్లా వాళ్ళు ఉద్యమ రూపం తీసుకునేది ఒక ఐదు నిమిషాల్లో అన్నని వివరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నేను జోగులాంబ గద్వాల జిల్లా, నా పేరు శ్రీహరి, నేను వ్యాపారస్తుని. మా గద్వాల జిల్లాలో ఇతర రాష్ట్ర వ్యాపారస్తులది ఆధిపత్యం బాగా ఎక్కువ అయిపోయింది. మరి మేము మా ప్రాంతంలో మేమే వ్యాపారాలు చేసుకునేటువంటి పరిస్థితి లేకుండా అయిపోయింది. అక్కడ ప్రతి వ్యాపారంలో కూడా ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు ఆధిపత్యం, మరి కల్తీ వ్యాపారం, లోకల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఏ వ్యాపారం పెట్టినా కూడా వాళ్ళతో పోటీ పడలేకపోవడం, ఈ విధమైనటువంటి అన్ని ఇబ్బందులు జరుగుతున్న క్రమంలో జోగులాంబ గద్వాల జిల్లా వర్తక వ్యాపార సంఘాన్ని ఏర్పరచుకొని అన్ని రకాల వ్యాపారస్తులు అందరం కూడా మరి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మరి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మరి ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి ఇతర రాష్ట్ర వ్యాపారస్తుల ద్వారా, మరి వాళ్ళు చేసినటువంటి వ్యాపారము మరి లోకల్ ఉన్నటువంటి కామన్ మ్యాన్ అందరూ కూడా మీరు మీరు వాళ్ళకి ఎందుకు పోటీ ఇవ్వలేకపోతున్నారు, మీరు వాళ్ళలాగా వ్యాపారం ఎందుకు చేయలేకపోతున్నటువంటి చాలా చాలా రకాలైనటువంటి క్వశ్చన్స్ని మేము వాళ్ళకు ఆన్సర్ చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి దాన్ని ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు మరి కల్తీ వ్యాపారం ఎలా చేస్తున్నారు, మరి వాళ్ళని ఏ విధంగా మనం ఎండగట్టాలి, మరి ఇతరుల ఇతర రాష్ట్ర వ్యాపారస్తులని మన ప్రాంతంలో సరే గతంలో ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, మరి ఇప్పుడు వాళ్ళనందరినీ బయటికి పంపనాలా, లేకపోతే ఉండే వాళ్ళు ఉన్నారు, మరి బయట ఇతర ఇక మీద ఎవరు రాకూడదు మా ప్రాంతంలోకి అనేటువంటి నినాదాన్ని మేము ఎత్తుకోవడం జరిగింది. మరి దాంట్లోనే భాగంగా మేము గద్వాలని రెండు సార్లు పెద్ద ఎత్తున నిరసన తెలిపి జోగులాంబ గద్వాల జిల్లా బంద్ ప్రకటించి ఇతర రాష్ట్ర వ్యాపారస్తులందరూ గోబ్యాక్, ఉన్న వాళ్ళు ఉండండి, మరి మిగతా వాళ్ళు ఇప్పటి నుంచి ఎవరు కూడా రావద్దు అనేటువంటి విషయంలో మేము గత మూడున్నర సంవత్సరాల నుంచి దాదాపుగా మేము నాలుగు సంవత్సరాలు అవుతుంది. మరి నాలుగు సంవత్సరాల్లో చాలా విజయవంతంగా ఇప్పటిదాకా ఎవరిని కూడా ఒక షాప్ కూడా కొత్త వాళ్ళని ఎవరిని ఏర్పాటు చేయనీయలేదు. వచ్చిన వాళ్ళందరినీ కూడా మేము మరి సమిష్టిగా మరి జోగులాంబ గద్వాల జిల్లా ఉన్నటువంటి వర్తక వ్యాపారస్తులం అందరం కూడా కలిసి మరి దాన్ని మేము ఎదుర్కోవడం జరిగింది. ఇప్పుడు దాకా అందరిని బంద్ చేసినాం కూడా, ఎవరు రావట్లేదు, ఇప్పుడు దాకా ఎవరిని రానివ్వట్లేదు, మేము రానివ్వము కూడా. మేము ఆ విషయంలో మాకు మా లోకల్లో మా స్థానిక పొలిటి పొలిటీషియన్స్ అనుకోండి, మీరు బిల్డింగ్ యజమానులు కూడా మాకు సహకరించడం జరిగింది. అందరితో మేము సమస్యలు ఎదుర్కొన్నాం. మరి వాస్తవ విషయాన్ని వాళ్ళకి తెలియజేసినాం. అన్న, ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య ఉద్దేశం ఏంది, ఏర్పరచుకోవాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది, మరి మన నీళ్లు మన నిధులు మన నియామకాలు పక్క రాష్ట్రం వాళ్ళు దోచుకుపోతున్నారు, మళ్ళీ దానివల్ల మన ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ మరి ప్రాంతవాసులు అందరూ కూడా అన్ని రకాలుగా మరి నష్టపోతున్నాం అనేటువంటి విషయాన్ని గ్రహించే కదా మరి ఈరోజు తెలంగాణ ఉద్యమం మనం తీసి మరి తెలంగాణ సాధించుకున్నది. మరి అన్ని బాగానే ఉన్నాయన్నా, మరి తెలంగాణ రాష్ట్రం మనం సాధించుకున్నాం. మరి వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి? తెలంగాణలో ఉద్యోగస్తులు ఎంతమంది ఉంటారు, మరి వ్యాపారం చేసే వాళ్ళు ఎన్ని కుటుంబాలు ఉంటాయి? మరి ఓన్లీ ఉద్యోగాలు ఒకటే మనకు వస్తే చాలు సరిపోదు కదా, మరి మన ఉపాధి కూడా మనకే ఉండాలి. మన ఉపాధిలో మరి ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు అందరూ కూడా ప్రతి చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం దాకా మరి ఇతర రాష్ట్ర వ్యాపారస్తులే వచ్చి మరి వాళ్ళే అన్ని వ్యాపారాలు వాళ్ళే కబ్జా చేస్తే, మరి మా ప్రాంతం అంతా కూడా ఉన్నటువంటి వ్యాపారాలు అన్ని వాళ్ళే అయితే మరి మా ప్రాంత పరిస్థితి ఏంది? మా ప్రాంతంలో ఉన్నటువంటి మరి భవిష్యత్ మా భవిష్యత్ తరాల పరిస్థితి ఏంది? మరి మేము ఎక్కడెళ్ళి బతకాలి? మరి మా వాళ్ళందరూ వచ్చి మా ప్రాంతంలో ఇతర రాష్ట్రాల వాళ్ళందరూ వచ్చి మంచి వ్యాపారాలు పెట్టుకొని మరి కల్తీ వ్యాపారాలు చేస్తూ అమాయక ప్రజలని మోసం చేస్తూ వాస్తవ ఒక ఏదైనా ఒక ఐటమ్ ఉంటే మొదటిది ఉంటుంది, రెండోది ఉంటుంది. మొదటి మన బ్రాండెడ్ ఏమో మేము కొనుక్కొని అమ్మాలి, దానికి జిఎస్టీలు కట్టాలి, మరి అన్ని రకాల ట్యాక్సీలు కట్టి మేము వ్యాపారం చేయాలి. మరి మేము స్థానికంగా ఉంటూ మేము నెంబర్ వన్ బిజినెస్ మేము చేయాలి, నెంబర్ టూ బిజినెస్ వాళ్ళు చేయాలి. అంటే కల్తీ మొదటిది వాళ్ళే తయారు చేస్తారు, వాళ్ళ రాష్ట్రం వాళ్ళే తయారు చేస్తారు, రెండో వస్తువు కూడా వాళ్ళే తయారు చేస్తారు. మరి ఈ విధంగా వాళ్ళు మొదటి వస్తువు వాళ్ళే తయారు చేసి మనకు అమ్ముతారు, రెండో వస్తువు తయారు చేసి ఓన్లీ వాళ్ళ కమ్యూనిటీకి మాత్రమే ఇస్తారు. దాంట్లో రెండో రకం వస్తువులు అది నాసిరకం వస్తువు, అది రేటు తక్కువ ఉంటుంది, దానికి ఎటువంటి ట్యాక్స్ ఉండదు. మరి ఒకవేళ నాసిరకం వస్తువులు మనం తీసుకొచ్చి మా ప్రాంతంలో ఒకవేళ బీద వాళ్ళకి ఎంతో కొంత ఉన్నవాడు మొదటి వస్తువు అమ్మి కొంత బీద వాళ్ళకి కొంత తక్కువ రేట్లో ఇంకొక వస్తువు ఏదైనా మనం అమ్ముదామని మనం అనుకున్నా మనకు ఆ ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఒక ఆశీర్వాద్ పైపు ఉందన్న, ఆశీర్వాద్ కంపెనీ మేము ఒక పైపు ఒక వన్ ఇంచ్ పైపు మేము కొనుక్కొస్తే మాకు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు పడుతుంది. మాకు
ఇక్కడ సీట్లు లేవు.
రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు మాకు వస్తే రెండు మాకు ట్రాన్స్పోర్ట్ అంత కలిపి రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాకు ఒక పైపు మాకు వస్తే, మరి దాని మీద మేము కరెంటు బిల్లు, కిరాయి, జీతాలు మాకు ఒక రెండు రూపాయలు లెక్కేసుకుంటే కనీసం అట్లీస్ట్ ఒక మూడు వందల పదో మూడు వందల ఇరవై మేము పైపు అమ్మాలి. మళ్ళీ వాళ్ళు రెండు వందల యాభై రూపాయలు పైపు అమ్ముతారు, ఆశీర్వాద్ పైపు, అదే వన్ ఇంచ్ పైప్. ఎట్లా సాధ్యమవుతుంది అన్న విషయం అనేటువంటి విషయాలు మేము గట్టిగా ప్రతి విషయంలో కూడా మేము చర్చించి ప్రతి విషయాన్ని కూడా ఒక వ్యాపారస్తులుగా ఎందుకు నష్టం జరుగుతుంది, మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు వాళ్ళు ఎందుకు అమ్మగలుగుతున్నారు, మేము ఎందుకు అమ్మలేకపోతున్నామని మేము గద్వాల జిల్లాలో ఉన్నటువంటి ఆశీర్వాద్ డీలర్లు అందరినీ పిలిచి ఎవరు కూడా ఆశీర్వాద్ కంపెనీకి ఎవరు డబ్బులు పేమెంట్ చేయొద్దండి, అందరు ఆపండి, మనం ఆశీర్వాద్ కంపెనీ వాళ్ళని పిలిపించి మాట్లాడదామని చెప్పేసి మేము ఆశీర్వాద్ కంపెనీ వాళ్ళని పిలిపించడం జరిగింది గద్వాలకి. మరి ఆశీర్వాద్ కంపెనీ వాళ్ళని పిలిపిస్తే మేము చెప్పినామన్నా, మరి మీరేమో మాకు బిల్డింగ్ మీద మాకు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు మాకు పైప్ ఇస్తున్నారు, మాకు వచ్చి చేరేసరికి రెండు వందల ఇరవై ఐదు రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాకు వస్తుంది. మరి మేము ఒక పదో ఇరవై లాభం పెట్టుకుని అమ్మకపోతే మేము వ్యాపారం ఎట్లా చేస్తాం, మేము ఎట్లా బతుకుతాం? మరి మేము మాకేమో ఈ రేటుకి ఎందుకు వస్తుంది, వాళ్ళు రెండు వందల యాభై రూపాయలకి రెండు వందల అరవై రూపాయలకి మరి ఇతర దుకాణ ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు మరి వాళ్ళు ఆ రెండు వందల అరవై రూపాయలకి పైపు అమ్ముతున్నారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది, అసలుకి ఏంది పరిస్థితి అని చెప్పేసి మేము అందరం పిలిచి గట్టిగా మాట్లాడడం జరిగింది. జరిగినప్పుడు వాళ్ళు లేదన్నా అట్లా ఎన్ని మీరు కోటి రూపాయల సరుకు కొనుక్కున్నా మేము ఆ రేటుకి ఇవ్వమన్నారు వాళ్ళు. మరి ఇవ్వనప్పుడు మరి వీళ్ళు ఎట్లా చేస్తున్నారు, మరి మరి వీళ్ళెట్లా రెండు వందల అరవై రూపాయలకి అమ్ముతున్నటువంటి విషయం మీద మేము గట్టిగా నిలదీస్తే మరి అది డూప్లికేట్ అనేటువంటి విషయాన్ని వాళ్ళే పట్టుకొని దాన్ని కేసు చేసి అది గొడవ చేయడం జరిగింది. అంటే ఈ విధంగా ఈ విధంగా వీళ్ళు మరి డూప్లికేట్ వ్యాపారాలు చేస్తూ మరి లోకల్ వ్యాపారస్తులను కడుపు కొడుతూ లోకల్ వ్యాపారస్తులు అందరూ కూడా మరి మమ్మల్ని అందరినీ లోకల్ వ్యాపారస్తులు బతకలేని పరిస్థితి. మరి అటు రెండు వందల అరవై రూపాయలకి పైపు వస్తే మూడు వందల ఇరవై రూపాయలకి మా దగ్గర ఎవరు ఉంటారన్నా మాదే. అంటే ఇట్లా ఒక ఎగ్జాంపుల్ మీకు ఒక వస్తువు మాత్రమే చెప్తున్నా. అంటే ప్రతి వస్తువు మీద కూడా మరి ఇంత రేటు వేరియేషన్ ఉన్నప్పుడు మరి ఇతర రాష్ట్ర మరి మన వ్యాపారస్తులు అనుకోండి, మన సొంత వాళ్ళే మన బంధువులైనా కూడా మరి మనల్ని తిట్టిపోతారు. ఆడ రెండు వందల అరవై రూపాయలకి అమ్ముతున్నారు, నువ్వేనేమో మూడు వందల రూపాయలకి మూడు వందల ఇరవైకి అమ్ముతున్నాడు. ఇదే కన్నా మోసం అంటే మనవాడని మనం పోతే మనవాడే మనల్ని మోసం చేస్తున్నాడు, వాడే మంచిగున్నాడు అనేటువంటి ఉద్దేశం ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. అది మనకే అది లైవ్ లో ప్రాక్టికల్ గా ఉన్నా మనకైనా మనం పోయినా మనకదే ఉద్దేశం అనిపిస్తుంది. అంటే ఇట్లా ఒక్క వస్తువు మీకు ఎగ్జాంపుల్ చెప్పినా, ప్రతి వస్తువు బొట్టు బిళ్ళ కాడ నుంచి మరి ఇతర అన్నీ మనం వాడేటువంటి ప్రతిదీ కూడా మరి వాళ్ళ ప్రాంతంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉండడం, వాళ్లకు ప్రభుత్వం నుంచి మంచి సహ వాళ్ళ ప్రభుత్వం నుంచి మరి అక్కడ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకి మంచి సహకారాలు ఉండడం వల్ల మరి వాళ్ళందరూ కూడా మరి ఆ స్థాయిలో వాళ్ళకు సహాయ సహకారాలు, వాళ్ళకు బాగా భాషా ఫీలింగు, ప్రాంతీయ అభిమానం, మరి వాళ్ళ వ్యాపారస్తులను వాళ్ళని కాపాడుకునేటువంటి దాంట్లో వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వెనుకంజ వేయరు. మరి అటువంటి వాళ్ళతో పోటీ పడి వ్యాపారం చేయమంటే మరి మన తెలంగాణ ప్రాంతంలో మనం ఎలా పోటీ పడి వాళ్ళ వ్యాపారం చేయగలం? సింపుల్గానే ఇస్తున్నారు కస్టమర్స్ చాలా మంది మన వాళ్ళే అంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు అందరూ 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 వచ్చారు, మీకు సబ్జెక్ట్ మీకు అర్థమైనా మీరు రేపు వెళ్ళి ఇదే విషయం చెప్తే ఆ ఊకున్నానన్న మీరు వాళ్ళకి చేతగాక వాళ్ళతో పోటీ పడి చేతగాక వీళ్ళు ఏదో మాటలు చెప్తున్నారు అంటారు. అంటే వాస్తవంగా ఈ విధమైనటువంటి మరి పరిస్థితులు నడుస్తున్నప్పుడు అది ఓన్లీ వ్యాపారస్తులకు మాత్రమే తెలుస్తుంది ఆ బాధ.
ఊరికే కూర్చొని మాట్లాడేటోళ్ళకి, కూర్చో పెన్ను పేపర్ పెట్టుకొని రాసే వాళ్ళకి ఏదంటే అది సొల్లు. చాలా మంది మనం చూస్తున్నాం ఈ పది పదిహేను రోజుల నుంచి కూడా వాళ్ళని ఎట్లా గోబ్యాక్ అంటారు, అదంటారు, ఇదంటారు అని చెప్పి. నేను ఎవరికి వ్యతిరేకం కాదన్నా, ఏ ఏ కులానికి ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. వ్యాపారస్తుల సంఘం తెలంగాణ రాష్ట్రంలో మనం సాధించుకున్న తెలంగాణలో మరి మన వ్యాపారస్తులు, మన మన ప్రాంత వాసులు మనము మరి లేకపోతే, మన ప్రాంత వాసులకు బతుకు తెరువు లేకపోతే మరి ఎందుకు తెలంగాణ సాధించుకోవాలన్నా? అందరు రావాలంటారు, అందరు బతకాలంటారు, సంతోషమే. భారతదేశంలో అందరు ఎక్కడ ఎవరు ఎక్కడైనా బతకొచ్చు, బతకొద్దని మేము అంటలేం, బతకండి. మరి అందరు వాళ్ళే వచ్చి సపోజ్ మా గద్వాల ఉంది, మా గద్వాల్లో మాకు ఒక వెయ్యి దుకాణాలు అవసరం ఉంది, మా ప్రాంత జనాభాకి ఒక వెయ్యి దుకాణాలు అవసరం మా జిల్లా మొత్తానికి కలిపి. వాళ్ళే ఒక ఆరు వందలు ఎనిమిది వందలు దుకాణాలు, వెయ్యి తొంభై తొమ్మిది వందల దుకాణాలు వాళ్ళే అయినప్పుడు ఒక వంద దుకాణాలు లోకల్ మేము ఏం చేసుకోగలము, ఏం బతకగలము, వాళ్ళకి ఎంత పోటీ ఇస్తాం మనం? మరి వాళ్ళు మన ప్రాంత మన భవిష్యత్ తరాలు ఏ విధంగా పనిచేస్తే, ఏ విధంగా మన వాళ్ళు వాళ్ళు బాగా పెట్టుబడి, వాళ్ళు స్వతంత్రం రాకముందు నుంచి కూడా వాళ్ళందరూ బాగా డబ్బున్న ధనిక ధనికులు, వాళ్ళందరూ కూడా వాళ్ళ రాష్ట్రంలో పెట్టుబడులు ఎక్కువైపోయి ఇతర రాష్ట్రాల్లో పెట్టుబడులు పెడుతూ మళ్ళీ వాళ్ళ వాళ్ళని ప్రోత్సహిస్తారు, వాళ్ళ ప్రాంతవాసులను ప్రోత్సహిస్తారు, వాళ్ళ వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళందరినీ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు వృద్ధి చేసుకుంటూ వాళ్ళ వ్యాపారాలు డెవలప్మెంట్ చేసుకుంటున్న క్రమంలో వాళ్ళు మనల్ని మనం ఎలాగో వాళ్ళ ముందర మనం డెవలప్ కాం. మరి ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి ఏ విధమైనటువంటి ఇబ్బందులు మన తెలంగాణలో ఉన్నటువంటి మనకు మన మన భవిష్యత్ తరాలకు ఏర్పడతాయనేటువంటి విషయాన్ని మనందరం కూడా గ్రహించకపోతే మరి ఈరోజు గ్రామ స్థాయిలో నుంచి మరి వాళ్ళ స్లోగన్ మనందరం కూడా మొన్న టీవీలో కూడా చెప్పారు మన వాళ్ళే చాలా మంది, వాళ్ళు చాలా వాళ్ళ కల్చర్ చాలా బాగుంటుంది, వాళ్ళ వాళ్ళ కష్టపడే తత్వం చాలా బాగుంటుంది, మరి మనం వాళ్ళలాగా ఎవరు కష్టపడరు, మన తెలంగాణ వాళ్ళందరూ కూడా ఒక వెయ్యి రూపాయలు వస్తే తాగి పండుకుంటారు అనేటువంటి విషయాలు చాలా మనము మనం సోషల్ మీడియాలో వింటున్నాం. అది ఎంత ఎంత దరిద్రం అంటే నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి తెలంగాణలో అందరూ వెయ్యి రెండు వేలు వస్తే తాగి పండుకుంటే మరి మన కుటుంబంలో ఎవరు రాకుతున్నా? మరి మన కుటుంబంలో మన మన వ్యాపారాలు మనం చేసుకోవట్లేదా? మరి కష్టపడి సాధించుకున్న ఇంత ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మన తెలంగాణ సాధించుకున్న వాళ్ళం. గతంలో ఎన్నో ఎన్నో ఉద్యమాలకు మనం ఎన్నో ఉద్యమాలకు ఫేస్ చేసిన వాళ్ళం. మరి మరి మనం ఇంత సింపుల్గా అంత ఈజీగా మనల్ని మాట్లాడేస్తున్నారు. సరే, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం వాళ్ళని మాట్లాడిన వాళ్ళని. కానీ మన ప్రాంతంలో మన వ్యాపారం మన వాళ్ళే మన ప్రాంత వాసులు మరి ఉండాలి అంటే మరి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి స్థానికులకు ఉద్యోగాల్లో మన విద్యా ఉద్యోగాల్లో ఏ విధంగా మరి రిజర్వేషన్ కలిగి ఉందో మరి స్థానికులకే ఎనభై తొంభై పర్సెంట్ స్థానికులే ఉండాలి అనేటువంటిది మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే మరి చట్టాలు రూపొందించినాయి.
మరి అదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము మేము వాళ్ళ ముందు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం వాళ్ళకు, మరి మాకు వ్యాపారస్తులకు కూడా రాజ్యాంగ భద్రత మన భద్రత కల్పించాలా. మరి మాకు కూడా ఎవరి ప్రాంతంలో వాళ్ళు, తెలంగాణ రాష్ట్రంలో ఎవరి ప్రాంతంలో వాళ్ళు మాకు మేము కూడా ఎనభై తొంభై పర్సెంట్ లోకల్ వాళ్ళే వ్యాపారాలు చేసుకునే విధంగా చట్టాలు రూపొందించమని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఒక పది పర్సెంట్ ఉందండి, ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఎవరు ఎక్కడైనా బతకొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి వాళ్ళు కూడా ఇతర రాష్ట్రాల వాళ్ళు పది పర్సెంట్ వచ్చి మా ప్రాంతంలో బతకండి. మన వాళ్ళు కూడా వేరే మన వాళ్ళు వేరే వేరే రాష్ట్రాల్లో మన వాళ్ళు కూడా ఒక్కరో ఇద్దరు పది మంది వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, లేరని మేము అనట్లేదు. తెలంగాణ వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో వ్యాపారాలు చేయట్లేదా? బాంబేలో మన వాళ్ళు లేరా? సూరత్లో మన వాళ్ళు లేరా అనేటువంటి వీడియోలు మనం చూసినాం. వంద పర్సెంట్ ఉన్నారు, మేము కాదని మేము అనట్లేదు. కానీ అక్కడ మా వాళ్ళు ఆ రాష్ట్రం వాళ్ళని డామినేట్ చేసే విధంగా, మరి వాళ్ళ కడుపు కొట్టే విధంగా, మరి వాళ్ళని ముంచేసే విధంగా మా వాళ్ళు వ్యాపారాలు చేయట్లేదు. ఆ విషయాన్ని కూడా గమనించుకొని మాట్లాడాలి మాట్లాడేవాళ్ళు. మరి మీరు ఏదో ఒకటో రెండో పర్సెంట్ మేము ఉండొచ్చు బాంబేలో, మన తెలుగు వాళ్ళు ఒకటో రెండో పర్సెంట్ ఉండొచ్చు. కానీ మరి దరిద్రంగా ఒక్కొక్క జిల్లాలో ఒక మండల హెడ్ క్వార్టర్లో కూడా మరి కా రైలు గాడి నై జాతా హై వహా బయలుగాడి వహా బయలుగాడి జాతా హై, కా బయలుగాడి నై జాతా హై వహా పే మార్వాడి జాతా హై. చాలా మంచి స్లోగన్ అన్న. మరి మోసపోయే వాళ్ళు ఉంటే ఏ మూలకన్నా వెళ్ళి మోసం చేస్తారన్న, తప్పే. వాళ్ళు మోసపోయేటోళ్ళు మనం తెలంగాణ ప్రజలు అమాయకులం కదా, మరి వాళ్ళు మనం మోసం చేయడానికి ఏ మూలకన్నా వస్తారు వాళ్ళు. మోసపోయేటోళ్ళు నీళ్ళే పోతే ఏదో ఢిల్లీ కూడా మోసం చేస్తా పోయి మోసం చేసే వాళ్ళు. మరి మనము మేలుకోకపోతే, మరి మనము వాస్తవాన్ని గమనించకపోతే, వ్యాపార పరంగా వ్యాపారస్తులకు జరిగే జరిగేటువంటి నష్టాన్ని గ్రహించకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో మనం ఎలాగలాగో మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఎలాగలాగో మన వయసు మరి సగం అయింది, ఎట్లాగో మరి బతికి చచ్చిపోతాం మనం. మన భవిష్యత్ తరాలు ఇంకా ఆ తరాలు మాత్రం బతికే పరిస్థితి ఉండదు. ఎన్ని బీటెక్ చదివినా, ఏ ఎంత పెద్ద చదువు చదివినా, ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా వంద పర్సెంట్ ఉద్యోగాలు ఎవరికి రావు. ఆ విషయం తెలిసిన విషయమే. అది మనం అడగడం కూడా, మనం అడిగితే మనం దానికి సభ్యత లేని వాళ్ళం అవుతాం. మనం మా ఒక సంవత్సరంలో ఒక బీటెక్ పిల్లలు ఒక మూడు లక్షల మంది బయటకు వస్తే ఆ మూడు లక్షల మందికి గవర్నమెంట్ ఉద్యోగం ఎట్లా ఇస్తుంది? ఏ ఉద్యోగం ఇవ్వాలి? మరి అందరూ వ్యాపారం చేసుకొని బతకాలి, ఏదో పని చేసుకొని బతకాలి. మరి ఆ పరిస్థితి లేకుండా అవుతుంది. ఎవరి ప్రాంతంలో వాళ్ళు బతకాలి, ఎవరు ఎవరి ప్రాంతంలో వాళ్ళు ఉండాలి. ఇతర రాష్ట్ర వ్యాపారస్తులని మేము ఇప్పుడు ఇక మీదనే గోబ్యాక్ అంటున్నాం. ఇతర రాష్ట్ర వ్యాపారస్తులందరినీ కూడా మేము ఒక కులాన్నో ఒక వర్గాన్నో మేము ఒక ఒక మార్వాడిని అనట్లేదు. ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు అందరూ మాకు శత్రువులే. ఇతర రాష్ట్ర వ్యాపారస్తులు ఉన్న వాళ్ళ వల్ల మా వ్యాపారాలు దెబ్బతింటున్నాయి, మా ప్రాంత వాసులు వ్యాపారాలు చేయలేకపోతున్నారు. భవిష్యత్తులో మా వ్యాపారాలు కూడా ఎవరు కూడా నడవవు ఇంకా. ఎందుకంటే వాళ్ళతో బాగా వాళ్ళకు డబ్బులు, ధనికులు వాళ్ళు డబ్బులు పెడతారు, మరి దాంతో పాటుగా సెకండ్ వ్యాపారాలు చేస్తారు. అదే సెకండ్ వ్యాపారం మేము అడిగితే మాకు ఇయ్యరు, అదే తక్కువ ధర, అదే సెకండ్ వ్యాపారం. అదే మీకు ఎగ్జాంపుల్ మీకు చెప్పే Ashirwad pipe original company, duplicate company కూడా వాళ్ళే తయారు చేస్తారు. ఒరిజినల్ కంపెనీ వాళ్ళే, డూప్లికేట్ కంపెనీ వాళ్ళే. ప్రతి దాంట్లో కూడా ఇలా ఇదే విధంగా మరి వాళ్ళు వాళ్ళ సెకండ్ వ్యాపారాలతో మనం ఢీకొనమంటే ఏ విధంగా ఢీకొంటామన్నా దయచేసి మనందరం కూడా దాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఈ ఉద్యమం ఇది ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామానికి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి కమిటీలు, గ్రామ స్థాయి కమిటీలు, మన జిల్లా స్థాయి కమిటీలు, రాష్ట్ర స్థాయి కమిటీలు కూడా ఏర్పడి మరి ఈ సంగతి ఈరోజు తెలంగాణ బచావో మూమెంట్ మరి మొదలుపెట్టినటువంటి మన పిడమర్తి రవణ గారు ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని మరి ప్రతి గ్రామ స్థాయిలో వ్యాపారస్తులు అందరూ కూడా ఐకమత్యమై అందరం కూడా మరి మన ప్రాంతంలో మన బిడ్డలే బతికే విధంగా, మన భవిష్యత్ తరాలే బతికే విధంగా మరి చట్టాలు రూపొందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మనందరం కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం ఆ విషయాన్ని తెలియజేయాలి. తెలియజేయకపోతే భవిష్యత్తులో మనం ఖచ్చితంగా నష్టపోతాం, భవిష్యత్ తరాలన్నీ కూడా నష్టపోతాయి, ఎవరు కూడా బతికే పరిస్థితి ఉండదు. ఒకవేళ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒకరిని ఇద్దరిని పిల్లలు అంటున్నారన్న, ఒక కొడుకు ఒక బిడ్డ పుడితే ఆపరేషన్ చేయించుకుంటున్నాం. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు, రకరకాల ఇబ్బందులు, మనం దానికి అలవాటు పడ్డాం మనం. మరి ఉన్న ఒక్క కొడుకు చదువుకుంటారు, మా ఊరు మన గ్రామంలో ఒక ఊర్లో ఉన్న ఒక కొడుకు చదువుకుంటారన్న, కూతురికి పెళ్లి చేస్తారు, కొడుకు చదువుకుంటాడు, వానికి ఉద్యోగం రాదు, ఏదో వ్యాపారం పెట్టుకొని బతకాలి. వ్యాపారం పెట్టుకొని బతకాలన్నప్పుడు ఇటువంటి పరిస్థితి ఏర్పడితే వాడు ఆడ వ్యాపారం చేసుకోలేడు. ఆడ ఏదో ఉన్న పావు ఎకరాలు అర్ధ ఎకరాలు ఏదో ఒకటి అమ్మి అక్కడ వ్యాపారం చేద్దామంటే మరి వీళ్ళతో తట్టుకోలేక మరి ఆ వ్యాపారం ఒకవేళ అమ్మి పెడితే మాత్రం అది కూడా మూతేసుకోవాలి. మళ్ళీ వాడు బ్రతుకు తెరువు కోసం ఖచ్చితంగా పుట్ట చేత పట్టుకొని ఎక్కడో హైదరాబాద్కో ఢిల్లీకో బొంబాయికో పోవాలి. మరి అక్కడ బతకడానికి పోయిన పరిస్థితుల్లో మరి వాళ్ళ కుటుంబం వాళ్ళ అమ్మ నాయన అప్పటికే ముసలిగా ఉంటారు, వాళ్ళని ఎవరు తాగాలన్నా, వాళ్ళకి ఎవరు అన్నం పెట్టాలి? మరి ఉన్న ఒక్క కొడుకు ఆడ ఉంటేనేమో వానికి బ్రతుకు తెరువు లేకపాయే, మరి ఎక్కడైనా పోదామంటేనేమో ఎక్కడైనా బయటికి పోతేనేమో మరి బ్రతకలేని పరిస్థితి. ఒక వాడొక్కడు బయట పోయి బతికినా మరి వాని పెళ్ళాన్ని పిల్లల్ని వాడి అమ్మ నాయన అంతా ఊర్లో వదిలిపెట్టి వాడు బ్రతుకు పుట్ట చేత వరకు ఎక్కడో వాడు ఒక ఇరవై వేలకో ముప్పై వేలకో వాడు బ్రతుకు తెరువు పోవాలి. మరి అక్కడ పోయి వాడు ఇరవై ముప్పై వేలు సంపాదించి ఒకవేళ ఆ ఇక్కడ నుంచి పెళ్ళాన్ని పిల్లల్ని అమ్మ నాయనని తీసుకుపోవడం అంటే అక్కడ లివింగ్ కాస్ట్ పెరిగిపోయింటారు, అక్కడ ఉండేటువంటి ఇల్లు కిరాయిలు కట్టలేం, అక్కడ మన బ్రతికే పరిస్థితి ఉండదు. మరి వాడు అక్కడ ఆర్థిక స్తోమత లేక తల్లిదండ్రులు ఈయన వదిలిపెట్టి పెళ్ళాన్ని ఎంబడి వెలుకొని పోతున్నాడు. పోయినప్పుడు సమాజం ఏమంటది, వాడు ఉన్న ఒక్క కొడుకు అని బుద్ధి లేదానికి గాడిద కొడుకు చదువుకున్నాడు అని చదివిపించి వాళ్ళ అమ్మ నాయన వదిలిపెట్టి ఊర్లో వదిలిపెట్టి పోయిండు, వాళ్ళకి పాపం ఒక గోలి కొనిస్తూ లేడు, కొంత అన్నం పెట్టుతూ లేడు, వాడేమో హైదరాబాద్లో పోయి బతుకుతున్నాడు అంటారు. అంటే పరిస్థితిని గమనించేటువంటి పరిస్థితి ఉండదు అక్కడ. వానికి సాగాలని అనుకున్నా సాగాలని అనుకున్నా కూడా మరి వాడు సాగలేని పరిస్థితి. అంటే మార్కెట్ ఈ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మరి వ్యాపారస్తులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏకమై మరి ఇతర రాష్ట్ర వ్యాపారస్తులని మరి మరి ఇప్పటికే ఇప్పటి నుంచే అందరూ నిలువరించి మరి మన ప్రాంతంలో మనమే మరి వ్యాపారాలు చేసుకునే విధంగా చట్టాలు చేయాలని గవర్నమెంట్ డిమాండ్ చేస్తూ మరి అందరం కూడా మరి ఇది ఒక మంచి ఉద్దేశంతో మొదలైనటువంటి మరి ఈ దీనికి అందరం కూడా సపోర్ట్ ఇవ్వాలని, మద్దతు ఇవ్వాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను జోగులాంబ గద్వాల జిల్లా వర్తక వ్యాపారస్తుల సంఘం నుంచి అందరికీ కూడా నమస్కారాలు అన్నా. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా thank you, thank you.